ఆహా, సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికండి పేరు, జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే, చల్.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు.
స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు.
పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మా. 2000 ఇచ్చే పింఛను నేడు 5000కు పెంచుతానండు.
5000కు పెంచుతానండు.
కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కట్నమిచ్చి కాళ్ళు కడిగిండయో. కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే 5 లక్షల బీమా. సారే మన సారే,
పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు, రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్.
పెద్ద రైతు మన కేసీఆర్.
ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ. మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మా అక్కలు, అమ్మలు, ఇంతగానో ఇళ్ళకి వెళ్ళి వచ్చిండ్రు కదా, ఒక్కసారి తెలంగాణ కోసం జై కొట్టాలి. జై తెలంగాణ చేతులు కొట్టాలి. బుడగ జంగాలు. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఇప్పుడు నిజంగా నేను ఎన్నికలలో నిలబడలేదు, మీకు అందరు కూడా తెలుసు. మిమ్మల్ని అందరినీ చూడాలనే ఉద్దేశంతో నేను వచ్చిన. కారణం ఏంటంటే వరుసగా 4 సార్లు నన్ను గెలిపించారు. ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు కాదు, 4 సార్లు గెలిపించిండ్రు. 4 సార్లు గెలిపించినప్పుడు ప్రతిసారి కూడా నాలపోగుల్లో మొదటిసారి నేను కాంగ్రెస్ పార్టీలో గెలిచిన, ఇక్కడ నుంచి వెళ్ళి భారీ మెజారిటీ. మళ్ళీ తెలంగాణ కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకుని మళ్ళీ మీ దగ్గరకు వస్తే 33,000 మెజారిటీతో గెలిపించారు. మళ్ళీ తెలంగాణ మొత్తం సాధించాలని కేసీఆర్ చేయి పట్టుకొని 2014 వరకు తిరిగి మళ్ళీ నేలపోగులకు వస్తే 58,000 మెజారిటీతో గెలిపించారు. మళ్ళీ ఉప ముఖ్యమంత్రి అయిపోయి 2018లో మళ్ళీ మీ దగ్గరకు వస్తే 37,000తో గెలిపించారు. గణపురం నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఇంత మెజార్టీ ఇన్నిసార్లు గెలిచిన వాళ్ళు లేరు. కడియం శ్రీహరి 4012 ఓట్లు ఓసారి, 4645 ఓసారి, మొన్న సాగు తప్పి కన్నులొట్టబడ్డట్టు మొన్న మీ అందరి సహకారము ఆశీర్వాదంతో నా నమ్మక ద్రోహిని 7 లక్షల చిల్లరతోటి, 7,000 చిల్లరతోటి మొన్న గెలిపించారు. ఇంత కూడా విశ్వాసం లేదు. నేనేమో రాజీనామా చేసి తెలంగాణకి వెళ్తే నంగనాసి లెక్క సాటు సాటుకు పోయి డప్పు నెంబడి కొమ్మోడు పడ్డట్టు ఈడు కూడా పోయి మొత్తం బీఆర్ఎస్ పార్టీలో సాటు సాటుకు వచ్చి చేరిండు. వచ్చిన కాంచెలి కడియం శ్రీహరి పని ఏంటంటే రాజయ్య పడుడే ఆయన పనిగా వేరే పని ఉండదు. ఎందుకోసమంటే ఆయనను 94 నుండి 2004 వరకు ఆయన తెలుగుదేశంలో ఉంటే నేను కాంగ్రెస్లో ఉండి ఆయనతో కొట్లాడి అనేక కష్టాలకు ఓర్చుకొని కార్యకర్తలను కాపాడుకొని అనేక అక్రమ కేసులు పెడితే అనేక రకాలుగా ఎన్కౌంటర్లు చేస్తే ఆయన ఎన్కౌంటర్ల స్పెషలిస్టు, ఆయన దళిత దొర, ఆయన కల్నాయక్, ఆయన మరి ఆయనకు చెప్పని పేర్లు లేవు, ఆయన అవినీతి కుబేరుడు ఉన్నాడు. ఆయన ఎమ్మెల్యే కాకముందు ఆయన ఇల్లు కిటికీలకు గోనె సంచులు, గచ్చు నేల, ఇల్లు కూడా సరిగా లేదు, స్లిప్పర్స్ ఊడిపోయే స్లిప్పర్స్, డొక్కు స్కూటరు, ఆ పరిస్థితులలో వచ్చాడు. ఆయన బీదరికం గురించి కాదు, నేను అంతకంటే బీద కుటుంబంలో పుట్టిన డాక్టర్ తాటికొండ రాజయ్య మాదిగ, కానీ వచ్చిన స్థాయి ఎన్నడూ కూడా మర్చిపోలే. ఆయన ఒక దళిత దొర అని పేరు వచ్చిండంటే ఆయన అది ఎవరు పెట్టిన పేరు? అన్నలు పెట్టిన పేరు, దళిత దొర అని అన్నలు పెట్టిన పేరు ఆయన వైఖరికి. అందుకనే ఈరోజు అంత అహంభావి, అంత రాజకీయ చరిత్ర ఉన్నా కూడా ఆయనను మరి ఓడగొట్టి ఆయన కంటే ముందు ఉప ముఖ్యమంత్రి అయింది నేను, నా తర్వాతనే ఆయన అయిండు. నేను వరుసగా 4 సార్లు తెలంగాణ మొత్తంలో ఒక మాదిగవాడు 4 సార్లు గెలిచిన చరిత్ర ఒక స్టేషన్ ఘన్పూర్ ఉంది. అది మీ వల్ల, మీ వల్ల, మీ వల్లనే అయిందని చెప్పడానికి నేను గర్వపడుతున్నా. మొన్న జరిగిన సీటు కడియం శ్రీహరి గారు కేసీఆర్ గారిని బ్లాక్ మెయిల్ చేసి, ఎప్పటికీ నేను టికెట్ అడుగుతూనే ఉన్నా, ఎప్పటికీ రాజయ్యకే టికెట్ ఇస్తున్నావు, ఒకవేళ కనుక ఇప్పుడు నాకు టికెట్ ఇవ్వకపోతే నేను కాంగ్రెస్కు పోతా అని చెప్పేసి ముందుగా కాంగ్రెస్లతో మాట్లాడి నేను కాంగ్రెస్ పోతా అని చెప్పేసి కేసీఆర్ గారిని బెదిరిస్తే, రాజయ్య సౌమ్యుడు, రాజయ్యని ఎట్లన్నా మనం కాపాడుకోవచ్చు, రైతు బంధు సమితి ఇద్దాం, అదేవిధంగా రేపు గెలిచేది ఉంటే, పార్టీ గెలిచేది ఉంటే ఎమ్మెల్సీ ఇద్దాం, రేపు అవసరమైతే మంత్రి చేసుకుందాం, వాడు మొండోడు, రేపు ఏమైనా ఇంతోడు కనుక పార్టీ మారేది ఉంటే పార్టీకి చెడ్డ పేరు వస్తుందేమని చెప్పేసి ఎవ్వరికి ఇష్టం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా కడియం శ్రీహరి రావడం ఇష్టం లేదు. ఎందుకంటే ఈ ఊరికి ఇప్పటి వరకు ఒక్క పైసా పనియలే, ఒక్క కొబ్బరికాయ కూడా కొట్టలే. ఈ ఊరికి వచ్చి ఈ ఊరికి ఒక్క కొబ్బరికాయ కొట్టింది లేదు, ఒక్క పని ఇచ్చింది లేదు. కానీ అలాంటి వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే అందరు కూడా కేసీఆర్ గారి ముఖం చూసి ఇక్కడ పనిచేసిన వాళ్ళందరూ కూడా నా క్యాడరే. 2011 నుంచి వెళ్ళి ఈ రోజు వరకు బీఆర్ఎస్ అంటే రాజయ్య, రాజయ్య అంటే కార్యకర్తలు, కార్యకర్తలే నా బలగం, నియోజకవర్గమే నా దేవాలయం, నా నియోజకవర్గ ప్రజలు మీరే నా దేవుళ్ళు అన్నట్టు పార్టీ క్యాడర్ను పెంచి ప్రజాప్రతినిధులందరినీ తయారు చేసి ఈ రోజులు 95% సర్పంచులు, ఎంపీటీసీలు, అన్ని గ్రామ కమిటీలు, మండల కమిటీ అందరినీ కూడా తయారు చేసినాక, కుప్ప తయారు చేసినాక రాశి మీద వచ్చి కూర్చున్న దేవుడు అంటే కడియం శ్రీహరి. ఆ విశ్వాసం ఉండాలి కదా. విశ్వాస ఘాతకుడు, నమ్మక ద్రోహి కేసీఆర్ గారు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఎమ్మెల్యే టికెట్ అయిపోయినాక మళ్ళీ బిడ్డకు ఎంపీ టికెట్ కావాలన్నారు. అది నాకు ఇచ్చే టికెట్ ఎంపీ అన్న ఇస్తాడని కేసీఆర్ చూస్తూ ఉంటే, లేదు నా బిడ్డకు ఎంపీ టికెట్ ఇస్తేనే నేను ఇందులో ఉంటా, లేకపోతే కాంగ్రెస్ పోతా అని చెప్పేసి మళ్ళా బ్లాక్మెయిల్ చేస్తే బిడ్డకే మళ్ళా ఎంపీ టికెట్. ఆమె పేరు మరి కావ్య, కడియం కావ్య, కడియం కావ్య అని బిడ్డకి ఇచ్చిండు. మరి అంత గొప్పోడా కడియం శ్రీహరి అంటే ఆయన కుటుంబం మా బుడగ జంగాల కంటే తక్కువ, బైండ్ల కులం, 600 మంది మొత్తం తెలంగాణ మొత్తంలో 600 మంది, 439 ఓట్లు, 20-30 ఊర్లకు ఒక్కటి ఇల్లు ఉంటుంది వాళ్ళది. సో అదేమన్నా అది నిజమైన కులం అంటే అది నిజమైన కులం కాదు. పద్మశాలికి పుడితే భార్య భర్తలు మంచిగా కాపురం చేసుకుంటే ఆ పండింటి కాపురంలో చిచ్చు పెట్టి వీళ్ళు అయ్యబోయి అక్కడ లొల్లి పెట్టి అటు ఒకరు అక్రమ సంబంధం పెట్టుకుంటే భార్యను కొడుకును ఎల్లగొడుతొచ్చి బైన్లైనతోనే ఉన్న కుటుంబం అది. బాధతో మాట్లాడుతున్నారు, ఎందుకంటే ఆ స్థాయి మర్చిపోవద్దు. మారువానం పోయిందంటారు, అంటే అక్కడ తాళి కట్టుకొని అట్లే ఉంటుంది, ఇక్కడ వచ్చి కాపురం చేస్తుంది. ఇక్కడ గంత గలీజు ముచ్చట.
వచ్చింది. మరి వాడు ఎల్లగొట్టిండు, ఎందుకంటే అట్లా ఉండే పరిస్థితి అప్పుడు. ఎందుకంటున్నానంటే ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఆయన కులం నాయకులే అని రేవంత్ రెడ్డి ఇవాళ మీరు టీవీలలో యూట్యూబ్లో చూస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడాడు, కడియం శ్రీహరి నీకు సిగ్గు శరం ఉండేది ఉంటే నువ్వు మాలోడివా మాదిగోడివా, అఖిల పక్షాన్ని తీసుకుపోయి నీ ఊర్లో నిజ నిర్ధారణ చేసి నీ కులం ఏందో చెప్పుకో. అందరేమో నువ్వు పద్మశాలి అంటున్నారు, నువ్వేమో బయలులోను అంటున్నావు, మాలోడివా మాదిగోడో తెలియకుంటున్నది. నీ కులం విషయంలో ఇంత లొల్లి అసెంబ్లీ అవుతుంది కదా, నువ్వు పర్వతగిరి పోయి తెలుసుకోవాలి. ఎందుకంటే పర్వతగిరిలో దయాకర్ రావు గారు ప్రత్యక్ష సాక్షి. వాళ్ళ నాన్న దగ్గర వీళ్ళయ్యా సేట్దారులాగా ఉండేది, ఆడ వ్యవసాయ పని ఆ పని ఈ పని చేసుకుంటుండే. మొత్తం కథ ఇంటి గుట్టు మొత్తం కూడా దయాకర్ రావుకు తెలుసు. కడియం శ్రీహరి పుట్టు పూర్వోత్తరాలు మొత్తం కూడా దయాకర్ రావు గారికి తెలుసు. మొన్న మీటింగ్లో సత్యసాయిలు అంటుండు, నేను కూడా ఆయన కథ చెప్తా, మొత్తం పుస్తకం రాయొచ్చు, ఆయన చరిత్ర అంత చెడ్డ చరిత్ర అని చెప్పేసి. అలాంటి దుర్మార్గుడు బ్లాక్మెయిల్ చేసి బిడ్డకు ఎంపీ టికెట్, ఈ టికెట్ ఆమెకి ఇప్పించుకొని ఆయన ఎమ్మెల్యేగా ఉండి 25 కోట్ల రూపాయలు తీసుకొని కేసీఆర్తో డైనింగ్ టేబుల్ మీద కూర్చొని మంచిగా భోజనం చేసి 4 గంటల వరకు అక్కడ ఉండి తెల్లార వరకే కేసీఆర్ దొంగ లంగ అవినీతి పరుడని కాగితం రాసి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసింది ఆ బిడ్డ. ఆమెకు బీఆర్ఎస్ పార్టీలో సభ్యత్వం లేదు, కాంగ్రెస్లో సభ్యత్వం లేదు, ఆనవాళ్ళు తెలివై వాళ్ళు తెలివై, కానీ ఆమె కేసీఆర్ విమర్శించేంత స్థాయికి వెళ్ళిపోయింది. 25 ఇక్కడ తీసుకున్నది. తెల్లారంగానే కాంగ్రెస్ పోయి ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడే రేవంత్ రెడ్డితో మాట్లాడబెట్టుకున్నారు. 10 ఎంత 100 కోట్లు నేను గెలిచొస్తా, నా బిడ్డను తీసుకొస్తా అని చెప్పేసి 100 కోట్లు ఈయన, తర్వాత కేశవరావు అని చెప్పేసి సెక్రటరీ జనరల్ వాళ్ళ బిడ్డ మేయర్, వాళ్ళకు 100 వీళ్ళకు 100, ఇద్దరు కలిసిపోవాలని ఇద్దరు మరి ఏమంటారు, ఇద్దరు కలుపుకొని ఇద్దరు కలిసి కాంగ్రెస్ పార్టీలోకి పోయింది. అంటే మాపడిది ఉంటే తింటా ఉండేదాకా ఆగుతా అన్నట్టు ఇక్కడ ఉన్నంతసేపు ఈ మూట చిన్న మూట 25 కోట్లు ఇక్కడ సంపాదించుకున్నాడు, అటు పోయి 100 కోట్లు తీసుకొని నేను ఎమ్మెల్యేగా గెలిచి నీకు వస్తున్నా నీ బలం కోసం అని చెప్పేసి అటు 100 తీసుకున్నాడు. ఆ రకంగా రెండు దిక్కులా తీసుకొని తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు ఇలా కాంగ్రెస్ పోయింది. మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని రేపు మన ఊరికొచ్చి మళ్ళా చేయి గుర్తు కోటేయమని అడిగేదానికి రాబోతున్నాడు. సిగ్గుండాలి కదా, శరం ఉండాలి కదా, ఇజ్జత్ ఉండాలి కదా. ఒక మోటు మాట అనబుద్ధి అవుతుంది కానీ అంత గుణం లేకుండా, అంత నైతిక విలువ లేకుండా ఇవాళ ఎక్కడ పోయినా కూడా తూ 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 అంటున్నారు. కడియం శ్రీహరి పేరు తీయంగానే తూ తూ అంటున్నారు. ఎందుకంటే ఈరోజు మళ్ళా అంతేకాకుండా ఆయన ఇప్పుడు రేపో మాపో రాజీనామా చేయాల్సి వస్తుంది పార్టీ మారినందుకు. ఒకవేళ కనుక బహిష్కరణ ఏమంటారు, ఆయన డిస్క్వాలిఫై అయిన అయితే లేకపోతే రాజీనామా చేయాలి. ఆయనని నేను ఇక్కడి నుంచి సవాల్ చేస్తున్నా, రాజీనామా చేసి రా బిడ్డ, నువ్వా నేనా తెలుసుకుందాం. మా నాలపోగుల బిడ్డలు నా పరంగుండి నేను ఈ ఊరికి రాకున్నా కూడా అక్కడ బయట రోడ్ అవతల పాత చెప్పులు ఏమంటారు తోరణం కడతారు, రాకుండా ఇంట్లోకి వస్తే సావు తప్పు కొట్టి నిన్ను సాగనంపడానికి నా బిడ్డలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ నాలపోగుల నుండి బీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పుడు, టీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఇది అడ్డా. ఈ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చిచ్చు పెట్టి నీ తొత్తులను ఇక్కడ అభివృద్ధి చేయడానికి నిత్యం నా దగ్గరికి వస్తే ఇక్కడ ఏ పని చూసినా కూడా నా మార్క్ ఇంతకుముందు సీన్ చెప్పినే కాకుండా ఎస్సీ కాలనీలో ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు కావచ్చు, కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, ప్రతి పని ఫంక్షన్ హాల్ కావచ్చు, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కావచ్చు, ఇవన్నీ కానీ కావచ్చు, ప్రతి దాంట్లో నాకు చాలా తృప్తి పనిచేసిందని చెప్పడానికి దశాబ్ద ఉత్సవాల్లో గ్రామ పంచాయతీ ముందు మీటింగ్ పెట్టుకొని అన్ని చెప్పినాం, ఏ రకంగా ఎంత గొప్పగా పనులు చేసినామని చెప్పి. వెళ్ళిలా రంగులు మారిస్తే మీరెట్లా పోతారు? ఇవాళ అభివృద్ధి చేసింది ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వము 10 ఏళ్ల నుంచి ఇదంతా అభివృద్ధి అయింది. మరి ఆ తొత్తులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ నుంచి వెళ్ళి ఆ కాంగ్రెస్ పార్టీలో 10 ఏళ్ల కంచె కష్టపడుతూ వాళ్ళు ఉన్నారు. అక్కడ మా ఇందిరా సొంత మా బామ్మర్ది భార్యనేమో ఇందిరా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసింది. ఆమె ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళది ఉసురు పోసుకునే దానికి పోయింది. అక్కడ వాళ్ళను మొత్తం వాళ్ళకు వీళ్ళకు కొట్లాట అవుతుంది. ఇప్పుడు ఇక్కడ కూడా ఉన్నాడు, ఇక్కడ కూడా ఒక ముడగాడు ఉన్నాడు కాంగ్రెస్ పార్టీలో. చూసుకుందామంటే చూసుకుందామంటాడు, చూసుకుందామంటే చూసుకుందామంటాడు ఇప్పుడు కాంగ్రెస్లో ఉండి. సో అది రేపో మాపో మాది ఎక్కడ దాకా పోతుందో కానీ మంచిగానే అవుతుంది. అది తిట్ల వరకు అయితే వచ్చింది, కొట్లాడుకునే కాడికి కూడా వస్తుంది, తప్పకుండా వస్తుంది. ఎందుకంటే.